హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మీతో Tissue బనారస్ శారీస్ అయితే షేర్ చేస్తున్నానండి. సో బనారస్లోనే Tissue వెరైటీ అండి, బాగా లైట్ వెయిట్ వస్తుంది, ఫుల్ Tissue అనమాట, కొంచెం కూడా కాదు, ఫుల్ Tissue అండి. మంచి షైనింగ్ వస్తుంది క్లాత్ అయితే మాత్రం. అండ్ ఆల్సో షోల్డర్ పార్ట్లో రెండు వైపులా బోర్డర్ వస్తుందండి పైన వైపు. అండ్ శారీలో వచ్చేసరికి రన్నింగ్లో ప్లెయిన్ బ్లౌజ్ ఇలా వస్తుందండి. కలర్ వచ్చేటప్పటికి మీకు మెజంతా పింక్, మెజంతా పింకు ఇప్పుడు బాగా ఆన్లైన్లో ట్రెండ్ అవుతున్నాయండి Tissue శారీస్. మనకేంటంటే కొంచెం నలిగినట్టుగా ఉంది అంతే, మిస్ప్రింట్స్ కూడా ఏమీ లేవు. నైంటీ నైన్ కాదండి, హండ్రెడ్ పర్సెంట్ ఫ్రెష్ శారీస్ లాగా ఉంటాయి. లుక్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఒక్కసారి మీ దగ్గరికి వచ్చాక జస్ట్ అలా ఐరన్ చేసుకోండి అంతే. వర్తబుల్ శారీ అనిపిస్తుందండి. శారీ మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత కూడా మీకు వర్తబుల్ అనిపిస్తుంది అనమాట. శారీ ప్రైస్ రేంజ్ కూడా చాలా చాలా రీజనబుల్ అయితే ఇస్తున్నామండి. ఓన్లీ టూ ఫోర్, రెండు వేల నాలుగు వందలు ఫ్రీ షిప్పింగ్లో అయితే శారీ అవైలబిలిటీలో ఉంది. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ Tissue బనారస్లు అనమాట. ఇవన్నీ కూడా మంచి క్లాత్ షైనింగ్ వస్తుందండి. ఎంత బాగుంది ఎల్లో చూడండి, సూపర్గా ఉందన్నమాట. మనకి గ్రాండ్ ఫంక్షన్స్కి తీసుకోవచ్చు. అండ్ సింగిల్ ప్లేట్ వేసుకున్నారంటే మాత్రం ఆ జ్యువెలరీ ఏదైనా కొంచెం అట్లా మంచి జ్యువెలరీ కొంచెం సింపుల్గా పెట్టుకుంటే మాత్రం చాలా లుక్ అయితే ఎలిగెంట్గా ఉంటుంది, మంచి క్లాస్గా ఉంటారు అండ్ డిగ్నిటీగా ఉంటారనమాట. నార్మల్గా అందరూ కట్టుకునే చీరల్లాగా అయితే ఉండవు మన దగ్గర. మామూలుగానే కొంచెం ట్రెండీ శారీసే ఉంటాయి మన అను ట్రెండీలో. సో దానికి తగ్గట్టుగానే ఉంటుందండి Tissue కలెక్షన్. కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా స్ట్రగుల్ చేస్తే నిజంగా ఈ స్టాక్ కోసం నేను ట్రై చేస్తే జస్ట్ ఒక నాకు పదిహేను పీసులు దొరికాయండి అంతే. పదిహేను పీసులు అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక చీరే ఉంది, ఒకటి ఎల్లోనో ఏదో కానీ రెండు వచ్చినాయి. మిగతా పదమూడు చీరలు చూపిస్తాను మీకు, పదమూడో పద్నాలుగో పద్నాలుగు చూపిస్తాను. పదిహేనోది ఏంటంటే ఒకటి ఎక్స్ట్రా వచ్చింది ఒకటే కలర్లో. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయండి. లైట్ వెయిటెడ్ మంచి రెడ్ కలర్ శారీ, బ్యూటిఫుల్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి only two thousand four hundred free shipping all over India free shipping ఇచ్చేస్తాను. మంచి red oh tissue Banaras saris, tissue Banaras saris equal to fresh ఉంటుందండి. ఈ మధ్యకాలంలో మీరు గమనించారో లేదో మనం డ్యామేజెస్ అయితే అసలు తేవట్లేదు కూడా. ఎందుకంటే టూ ఫోర్లు త్రీలు పెడుతున్నాము, అంత రేట్లో డ్యామేజ్లు ఇవ్వడం నాకైతే ఇష్టం లేదు. మంచి గ్రేడేషన్లో మంచి చీరలే తెప్పిస్తున్నాం. ఓన్లీ మిస్ప్రింటే, మిస్ప్రింట్ కూడా మిస్ప్రింట్ ఎందుకు ఉంటుందండి? ఇందులో ఏమన్నా ప్రింట్ ఉందా చెప్పండి? ఇవన్నీ జరీలు, జరీ వీవింగ్స్, ఇందులో ప్రింట్ ఎక్కడుంది మిస్ప్రింట్ రావడానికి కూడా? మేము ఊరికే చెప్తాం సెకండ్ స్టాక్ అని చెప్తాం, కానీ ఇందులో మిస్ప్రింట్లు అసలు రావు. ప్రింట్లు వచ్చినప్పుడు మనకి ఇప్పుడు డోలాలు ఉన్నాయి, సిక్స్ ఫిఫ్టీ డోలాలు ఉన్నాయి, అందులో ప్రింట్లు ఉంటాయి కాబట్టి అట్లాంటి ప్రింట్లు వచ్చిన వాటికి మిస్ప్రింట్లు వస్తాయి. వీటిల్లో ఏముంది, ప్రింట్ ఎక్కడుంది అసలు? మిస్ప్రింట్ రావడానికి కూడా ఏమి రాదు. చాలా బాగున్నాయండి. ఒక్కొక్క పీస్ మాత్రమే ఉంది. రెండు వేల నాలుగు వందలు ఫ్రీ షిప్పింగ్లో శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. చాలా రీజనబుల్ ప్రైస్. యాక్చువల్గా ఇవి త్రీ దాకా మనం సేల్ చేయాలండి, అలా అయితే కానీ మనకు వర్కౌట్ కాదు. అయితే మనం కొంచెం రెగ్యులర్గా కొనే బై చేసే వెండర్ దగ్గర నుంచి చాలా రిక్వెస్ట్ చేసి ఇంకొంచెం బెదిరించి తక్కువకి తెప్పించుకున్నాను అనమాట ఈ స్టాక్. అందుకే నేను కూడా మీకు తక్కువకి ఇవ్వ ఇవ్వగలుగుతున్నాను నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే చాలా తక్కువ పీసులే కాబట్టి క్వాంటిటీ లేవు, కలర్ ఆప్షన్స్ కూడా ఎక్కువ లేవు అని చెప్పేసి నేను వాళ్ళ దగ్గర నుంచి రిక్వెస్ట్ అనుకోండి, డిమాండ్ అనుకోండి, ఏదో ఒకటి చేసి మొత్తానికి Tissue శారీస్ అయితే తెప్పించాను. ఎంత బాగుందండి, ఎల్లో చూస్తే టెంప్టింగ్ వచ్చేస్తుంది నాకు. ఇంకా సెల్ఫ్ బ్లౌజ్ కాకుండా రెడ్ వేసుకోండి, బ్రైడల్ ఫుల్ బ్రైడల్ రెడ్ వేసుకున్నారంటే బ్లౌజ్ కొంచెం మగ్గం వర్క్ చేయించుకొని రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకుంటా ఎల్లో కలర్కి ఎంత బాగుంటుందండి, అసలు ఎంత బాగుంటుందంటే చాలా చాలా బాగుంటుంది. అండ్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ వచ్చేటప్పటికి ఇది కూడా అండి చాలా అంటే చాలా బాగుంది. పింక్ ఇది ఒకలాంటి పింక్ షేడ్, ఆనియన్ ఆనియన్ కూడా కాదు, పింక్ షేడ్ లాగా, బీట్రూట్ పింక్ లాగా వస్తుంది కలర్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ అండి మెంతి ఎల్లో, అద్దరిపోయింది చీర, చిన్న బుట్ట. ఇవే అనుకుంటా రెండు వచ్చినాయి సేమ్ పీసులు, ఇవి రెండు ఉన్నాయి, మిగతావన్నీ వీడియోలో చూపించిన ఒక్కొక్కటేనండి. అద్దరిపోయింది చీర, అద్దరిపోయింది అనమాట. మీరు షోరూములకి వెళ్ళినా ఐదు వేలు ఆరు వేలు పదివేలు పెట్టినా కూడా, టైం వేస్ట్ చేసుకున్నా కూడా నిజంగా ఇంత మంచి చీరలు దొరకవండి. నా ప్రోడక్ట్ అని కాదు, ఉన్న వాస్తవం, టు బీ ఫ్రాంక్లీ చెప్తున్నానండి. చాలా బాగున్నాయి కాబట్టి అందరూ ఆన్లైన్లో చూసుకోకుండా ఎవరున్నారండి చెప్పండి. మనం రేటు పెట్టగానే కొనేయడానికి అందరూ కూడా ఆన్లైన్లో చూసుకొని షాపుల్లో రేట్లు ఎంత ఉంటాయో తెలిసే కదా మా దగ్గర ఇలా పెట్టి పెట్టగానే అలా అయిపోతున్నాయి కొన్ని వెరైటీస్ అయితే కనుక. సో అలాగే ఉంటుంది డెఫినెట్గా. చాలా చాలా బాగుంది. ఏ కలర్ ఉన్నా ఆ కలర్ తీసుకొచ్చి, ఇది కూడా అండి మంచిగా మంచిగా ఫ్యాన్సీ కలర్, ఇది కూడా చాలా బాగుంది. హనీ కలర్లో షైనింగ్ వచ్చిందండి, తేనెలో షైనింగ్ అనమాట. ఎంత బాగుంది. ఇప్పుడు మనము గోల్డెన్ ఫేషియల్ చేయించుకుంటాం కదండి మేకప్లో, షైనింగ్ అలా వస్తుందన్నమాట ఈ Tissue అనేది, చాలా బాగుంటుంది. ఇది కూడా ఒకలాంటి పింక్ షేడ్ అండి. పింక్లో డిఫరెంట్ పింక్స్ ఉన్నాయి, అది చూసుకొని తీసుకోండి. రెండు వేల నాలుగు వందలు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది ఆన్లైన్లో, ఫాస్ట్ డెలివరీ అండి. మ్యాక్సిమం ఈవినింగ్, మ్యాక్సిమం కాదండి, వందకి తొంభై తొమ్మిది శాతం ఈవినింగ్ కల్లా అందరికీ ట్రాకింగ్స్ ఇచ్చేస్తాము. మరుసటి రోజు కల్లా మ్యాక్సిమం ఇండియా, ఏపీ తెలంగాణ వాళ్ళకైతే రెండో రోజు కల్లా వస్తుంది. అండ్ మన షాప్కి విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయొచ్చు, మన దగ్గర హోల్సేల్ కూడా ఉంటుంది. మా కలెక్షన్లో నుంచి ఏవైనా బల్క్ కావాలంటే బల్క్ తీసుకోవాలి, హోల్సేల్ ప్రైస్ మీకు పడాలి అంటే కొంచెం బల్క్ అంటే వందల వందలు అక్కర్లేదు, కనీసం ఒక వెరైటీకి వచ్చి ten to twenty saris, cost ఎక్కువైతే కనీసం టెన్ తీసుకోవాలి. కొంచెం బడ్జెట్లో అయితే ఆరు వందలు ఏడు వందలు అయితే ఒక ట్వంటీ శారీస్ అలా బండిల్స్ తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయండి. సో అలా కూడా బై చేసుకోవచ్చు, షాప్కి విజిట్ చేయొచ్చు, ఆన్లైన్లో కూడా బై బై చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ ఇది కూడా పర్పుల్ కలర్ అండి, అద్దరిపోయింది. ఈ డిజైన్ అయితే క్రాస్ వచ్చిందండి పళ్ళు దగ్గర, చాలా బాగుంది. అంటే క్రాస్గా డిజైన్ వచ్చింది, శారీ క్రాస్ కాదు, పళ్ళులో డిజైన్ చూడండి క్రాస్గా వచ్చింది డిఫరెంట్గా, చాలా లుక్ ఎలిగెంట్గా ఉంటుంది, చాలా చాలా బాగుందండి. Tissue బనారస్ శారీస్ కట్టుకున్నారంటే అద్రి వావ్ పో వావ్ అనాల్సిందే ఎవరైనా సరే, అద్రిపోవాల్సిందే చీర. ఓకేనా, సూపర్గా ఉంది శారీ, లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి. రెండు వేల నాలుగు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. Tissue Banaras saris rare collection అండి, ఎక్కడ కూడా దొరకట్లేదు, మనకి కూడా టైట్గా ఉంది స్టాక్ అనేది, మిస్ప్రింట్లో దొరకడం. ఫ్రెష్ అంటే వేరండి, అది ఎక్కడైనా దొరుకుతుంది. సూరత్లోనే మనకి, I mean వారణాసిలో కానీ సూరత్లో కానీ ఏదైనా దొరకాలి అంటే సెకండ్ స్టాక్ సూరతే కాబట్టి అక్కడ ఫ్రెష్లో దొరకాలన్నా కూడా మనకి నాలుగు వేలు చేంజ్ అలా దొరుకుతుందండి. ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ మన దగ్గర నుంచి మారేసరికి కూడా దగ్గర దగ్గర మీకు ఐదు వేలు పైన ఉంటుంది Tissue బనారస్. దాంట్లో కూడా మీకు డోలాల్లో కన్నా లైట్ వెయిట్ లైట్ వెయిట్ అని అడిగే వాళ్ళకి best collection. Colour onion pink సూపర్గా ఉందండి. Best colour, the best collection అనమాట. ఓకేనా? లిమిటెడ్ పీసెస్ ఉంది.